ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో మానవతకు విలువెత్తు నిదర్శనంగా ఒక సేవా కార్యక్రమం చోటు చేసుకుంది. కడప జిల్లా రవీంద్రనగర్కు చెందిన కాసింబి అనే వృద్ధురాలు గత పది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని గమనించిన ఆర్ట్ ఆఫ్ లివింగ్ యోగా టీచర్ సేవా సంస్థ కార్యకర్త బిఎస్ నారాయణరెడ్డి ఆమెను ఆదుకోవడానికి ముందుకు వచ్చారు. ఆసుపత్రికి తీసుకెళ్లాలని సహాయం చేస్తానని చెప్పినా ఆమె నడవలేనని, తాను ఇక్కడే చచ్చిపోతానని వేదన వ్యక్తం చేసింది. ఆశ్రమంలో చేర్చాలని నిర్ణయించినప్పటికీ ఆదివారం తెల్లవారుజామున ఆమె కన్నుమూశారు. తర్వాత ఆదినారాయణ రెడ్డి ముస్లిం సోదరులకు సమాచారం ఇచ్చి ముస్లిం సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించేలా చర్యలు చేపట్టారు. సందర్భంలో గిద్దలూరు ప్రజలు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ సభ్యులు, మానవతా సంస్థ సభ్యులు, ముస్లిం సోదరులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు, స్థానిక వ్యాపారులు నారాయణ రెడ్డి చేసిన మానవతా సేవలను అభినందించారు. అనాథ శవాలకు అంత్యక్రియలు నిర్వహించడం చాలా ధైర్యం, గొప్ప మనసు కావాలని వారు ప్రశంసించారు. కార్యక్రమంలో స్థానిక ముస్లిం సోదరులు సూర్య విలేకరి, నెమలిగుండం, తిరుమల టింబర్ డిపో షబ్బీర్, రక్షణ శాఖ సభ్యులు, చుట్టుపక్కల ప్రజలు పాల్గొన్నారు.